ఈ వ్లాగ్‌లో మీకు చాలా డౌట్స్ అయితే క్లియర్ అయిపోతాయండి. ఏ ఊరొచ్చారు? వెస్ట్ గోదావరిలో ఎక్కడ? ఊరు పేరేంటి? మీ వారేం చేస్తారు? home tour ఎప్పుడు చేస్తారు? అసలు ఎందుకు ఇలా మారారు? అని చాలా డౌట్స్ అయితే వస్తున్నది. ఈ ఊర్లోకొచ్చాక ఈ రోడ్లు చూసాక ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ మాట ఈ గోదావరి డిస్ట్రిక్ట్ చూసి. అబ్బా! నాకు ఫ్యూచర్ ఏంటో అర్థమైపోయింది. మీకు గోవా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పరా రోడ్ తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఈ ప్లేస్ అయితే సేమ్ గోవాలో పరా రోడ్ లానే ఉంది. అటు ఇటు కొబ్బరి చెట్లు, రోడ్డు, ఎటు చూసినా పొలాలు. అబ్బా! ఎంత బావుంది అని చూడగానే అనిపించినా, ఉండి స్టే చేయాలి. ఇక్కడే మనకి న్యూ లైఫ్ ఒకటి స్టార్ట్ అవుతుంది అంటే చాలా భయం ఉంటది. నా ఫ్యూచర్ నాకు కళ్ళ ముందు కనిపించింది. అప్పుడే సైలెంట్ అయిపోయామన్నమాట మేము ఆ రోడ్లు అదంతా చూసి. ఆహ్, ఏముంది పెద్ద వాతావరణానికి ఆహ్, చేంజ్ ఏముంది, మంచిది విలేజ్ అంటే బావుంటది. అంత భయపడుతున్నారేంటి అని అనుకుంటారు. అప్పటిదాకా సిటీ లైఫ్ ఒకటి లీడ్ చేసి ఉండి వచ్చాక సడెన్‌గా మన లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది. సడెన్‌గా ఒక ప్లేస్, ఒక విలేజ్ అంటే ఇప్పుడు ఇల్లు మారడమే కాకుండా మొత్తం మన అలవాట్లు అన్నీ మారిపోతది. మన లైఫ్ స్టైల్ అంతా అనేసరికి ఎవరికైనా భయంగానే ఉంటాదండి. విలేజ్‌లో ఉండి వచ్చాం, మేము కూడా చేసాం. బట్ ఇంత ఫస్ట్ టైం మరీ ఇంత దారుణంగా అన్న విలేజ్ వచ్చింది. సో ఏం చేస్తాం, తప్పదు. ఇదే ఫస్ట్ మా ఇల్లు ఇదే చూడగానే ఓకే, ఈ ఇల్లు నాకు రెంట్‌కి ఇచ్చేస్తే బాగుండు అనిపించింది. ఇదే గంధర్వ మహల్ మాట. మా ఊర్లోకి రాగానే ఎంట్రన్స్ ఇలానే ఉంటది. నిజంగా ఎంత బాగా కట్టారంటే ఈ బిల్డింగ్ అయితే హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్‌దే ఎప్పటిదోనండి. ఇప్పుడే రీసెంట్‌గా కట్టినట్టు ఉంది మాట. అంతా బాగా కొత్తగా దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు. హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ సెలబ్రేషన్స్ జరుగుతది. ఎక్కడెక్కడ నుంచో పెద్దవాళ్ళు కూడా వస్తారంట. ఇంకా మెయిన్ గుమ్మం చూపిస్తున్నాను అనమాట. ఈ గుమ్మం చూడండి, అదేదో వుడ్ టేక్ ఏంటో ఎంత బాగా నమిసి చెక్కారంటే లోపడున్న ప్రతి ఐటెం కూడా అలానే ఉంది. విండోస్ కానీ, చైర్స్, మిర్రర్స్, గుమ్మాలన్నీ కానీ అప్పట్లోవే మాట. సో manduva ellu manduvaa logili అంటారు కదా, అదే ఇది. నిజంగా చాలా ఇష్టం అండి manduva ellu అని. చిన్నప్పుడు మా అమ్మమ్మలు ఉండే ఇల్లు ఇంత హై కాదు, ఇన్ మనకి ఈ విండోస్ కానీ గుమ్మాలు పైన మండువ అలా ఉండేది మా ఇల్లు. అప్పుడే మనకి ఫ్యాషన్ కదా, అందరూ బిల్డింగ్స్ మేడలు కడుతున్నారని పడగొట్టి కట్టేస్తాం. కట్టాక అయ్యో ఇప్పుడు ఎంత బాగుందో, అప్పటిదే బాగుండు కదా అని మనకి అనిపిస్తది. ఏదైనా అంతే, అది ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, తర్వాత తెలుస్తది. సో ఇంక ఇది రీసెంట్గా పెయింటింగ్ అది చేశారన్నమాట, చాలా బాగా కట్టారు. ఇంకా గంధర్వ మహల్ పక్కనే నేను ఇప్పుడు టెంపుల్ చూపించాను, అదే రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఫేమస్ మాట. ఈ పెంకుటిల్లు చూసారా, ఇదే మా ఇల్లు, దాంట్లోనే ఉండిపోదాం ఫిక్స్ అయిపోయాం అని. ఇంకంటే ఇల్లులు దొరకలే, కనబడలేదు. మా వారు అది నన్ను చూసి ఇదే ఫిక్స్ అయిపో అని చెప్పేసి ఏడిపిస్తున్నారు అనమాట. మాకు ఎటెళ్ళాలో కూడా తెలియలేదు. ఒక్క వన్ అవర్ చుట్టామంటే ఊరు అయిపోయినట్టే. ఇల్లులు ఏంటో కూడా మాకు అంత భయంగా దొరుకుతుందా లేదా అనుకున్నాం. ఈలోపే ఇంకా మా భార్య బ్యాంక్ దగ్గర ఒక మహల్ ఉంటదన్నమాట. సో ఆ! చ- మా చాలా మంది ఏం చేస్తున్నారంటే మా వారు బ్యాంక్ మేనేజర్ అండి. సో, మేము వెస్ట్ గోదావరి షిఫ్ట్ అయ్యాం. సో, ఊరు పేరన్నది కొన్ని పర్సనల్స్ ఆహ్, మెన్షన్ చేయకూడదు కొన్ని ఊరు.
ఆహా! ఓకే. ఓకే.
సో, మన వీడియో అనేది ఒక జస్ట్ ఎంటర్‌టైన్ చేయడానికి తెలియని వాళ్ళ కోసమే తప్ప ఆహ్, మీకు బ్యాంక్ ఎక్కడ, ఏంటి అడ్రెస్ అవన్నీ చెప్పలేము.
అదే మండువా ఇల్లులు అంటారు కదా! అలా ఉంది.
బట్ మేమైతే ఆచంటకైతే వచ్చామాట. వెస్ట్ గోదావరిలో ఆచంటకైతే షిఫ్ట్ అయ్యాం. సో, మా వారు ఏ బ్రాంచ్, ఏ ఊరు అన్నదైతే నేనింకా షేర్ చేయలేను ఇంతకన్నా. సో, ఇదే మహల్ మాట. ఇది ఇంకో మహల్. ఆచంటలోని గంధర్వ మహల్ ఒకటుంది. ఇంకోటొచ్చి ఈ మహల్. దీని నేమ్ ఏంటో కూడా మనకి తెలియదు. బట్ ఇది కూడా నిజంగా ఎంత బాగా కట్టించారంటే అప్పట్లోనే ఇంత ఐడియానా అని ఈ స్టెప్స్ అయితే కొంచెం మనకి మన ఇల్లులు కూడా చిన్నప్పుడు ఇలాంటి స్టెప్సే కదా ఉండేవి. ఎక్కుతున్నప్పుడు నా ఫీలింగ్ అదే మాట. కానీ వీళ్ళు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే ఇన్ని ఇయర్స్ అయినా సరే గుమ్మాలు గాని, డోర్స్ గాని చెదలు పట్టకుండా, పాడవకుండా చాలా జాగ్రత్తగా నీట్‌గా కనీసం అక్కడికి వెళ్ళినప్పుడు ఒక డస్ట్ ఎలర్జీ గాని, ఒక ఎక్కడైనా చెయ్యేస్తే ఒక డస్ట్ మనకి అంటుకోవడం గాని, ముట్టుకోవడం అలాంటిది ఏమీ లేదన్నమాట. ఎంత క్లీన్ అండ్ నీట్‌గా ఉందంటే అంత బావుంది పెయింటింగ్స్ అది వేసి కూడా. ఇప్పుడు హౌస్ చూపిస్తున్నారు కదా! వాళ్ళిద్దరూ ఆయన అసిస్టెంట్స్ మాట. మా వారికి చాలా మొహమాటం. ఆయనసలు రాలేదు. కారులోనే ఉండిపోయారు. మేమసలు ఈ ఊరు ఇల్లు చూడడానికి, ఇల్లు వెతకడానికని వచ్చాం. ఏ పని మీద వచ్చామో ఆ పని వదిలేసి ముందు మహల్‌లు రెండు ఇక్కడ ఫేమస్ అని చెప్పేసి ముందు అక్కడే తీసుకెళ్ళి అవి చూపిస్తున్నారన్నమాట. వీళ్ళిద్దరు ఎంత మొహమాట పడినా రండి మేడం రండి అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు. సో, మేడ మీద చూసారా పెంకుటిల్లు ఎలా ఉందో. ఆహ్, నిజంగా చూడ్డానికి అబ్బా! కొత్తగా వింతగానేమీ లేదు. చిన్నప్పుడు మనకి అటక మీద ఇల్లులు అటక మీద కొన్ని పెట్టుకునేవాళ్ళం సామాన్లు గాని, ఏదైనా పనికిరానివి స్టోర్ రూమ్‌లాగా. సో, అలా ఉండేదిమాట. పెద్ద పెద్దవి ఉండేవి మాకు అమ్మమ్మ వాళ్ళ ద్వారపూడిలో ఇంట్లో. సో, ఇక్కడ కూడా అలాగే ఉంది పెంకుటిల్లు పైన. పైనుంచి చూస్తే అన్నీ కూడా మనకి పెంకుటిల్లులు, మండువా ఇల్లులు ఇవే కనిపిస్తది. చుట్టూరు కొబ్బరి చెట్లు ఆహ్, కొబ్బరి చెట్లే మాట ఎక్కడ చూసినా. చాలా బావుంది వ్యూ గాని, సీనరీ గాని. బట్ ఎండైతే వాచిపోతుందండి. సో, ఇంకిక్కడైతే ఇల్లు ఫినిష్ అయిపోయాక మాకు కూడా ఇల్లు ఒకటి చూసేసాము. అది ఫైనల్ చెయ్యాలా లేదా అని ఇంకా ఆలోచిస్తున్నాం అనమాట. ఫస్ట్ ఈ మహల్ అయితే చూస్తున్నాము. ఇంకా వాళ్ళిద్దరూ ఏంటంటే చూసేయండి మేడం మళ్ళీ మళ్ళీ రావడం కుదరదని చెప్పేసి చూపిస్తున్నారు. ఇంతకు మా వారు రాలేదు. నన్ను తీసుకెళ్ళి చూపిస్తున్నారన్నమాట. ఇదేనండి manduva ellu. మండువా చాలా చల్లగా ఉంటది. మనకి ఏసీలట్ల మీదకి గాలొస్తది. చల్లగుంటది. తెలుసా ఏ పెద్ద ఇల్లులైనా సరే ఇంటి పక్కన ఇలాగ ఒక సెపరేట్ చిన్న గెస్ట్ హౌస్‌లా ఉంటది. ఇక్కడ కూడా అలానే ఉందన్నమాట. ఈ ఇల్లు అది మాట. వంటిల్లులాగా సెపరేట్‌గా వంట చేసుకోవడానికి అలా ఉంటది. బాల్కనీస్ గాని, కటకటాలు వర్షాలొచ్చినా ఏం వచ్చినా సరే పాడవకుండా ఎంత బాగా మెయింటెనెన్స్ చేశారంటే ఇప్పుడు ప్రెజెంట్ టీడీపీ కార్యకర్తలు పాలిటిక్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు అలా యూజ్ చేస్తున్నారంట. సో, అదండి ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.